Hello foodies, good morning everyone. ఈరోజైతే మంచి టేస్టీ టేస్టీ కిచిడీతో, రెస్టారెంట్ స్టైల్ కిచిడీతో మీ ముందుకు వచ్చేసాను. అన్నం కూర బోరు కొట్టినాయి కదా, అయితే ఈరోజు మనం కిచిడి చేసేసుకుందాం లంచ్కి. అయితే వీడియో చూసేయండి క్విక్గా, ఏమేమి కావాలో చెప్పేస్తాను, నోట్ చేసుకుని చేసేసేయండి అందరూ. నేను చూపించబోయే కిచిడి రెస్టారెంట్ స్టైల్లో నార్త్ ఇండియన్ స్టైల్ కిచిడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అరకప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు రెండు సమానంగా తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. అప్పుడే అన్నం పప్పు మెత్తగా ఉడికిపోతుంది. రెస్టారెంట్ స్టైల్ దాల్ కిచిడీకి పప్పు బియ్యం సమానంగా ఉండాలి, ఏ కొలతకి చేసుకున్నా. ఇలా పప్పు బియ్యాన్ని కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక కప్కి త్రీ కప్స్ వాటర్ పోసుకోండి. దానిలో మనం రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుందాం. సాధారణంగా five to six cups water పోస్తారు. అలా పోయటం వల్ల వాటర్ అంతా ప్రెషర్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా సగం నీరు పోసుకుంటే సమానంగా ఉడుకుతుంది. ఒక పక్కనే అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ లోపు మూకుడు పెట్టి దాంట్లో ఒక త్రీ టీ స్పూన్స్ పైనే నెయ్యి పోసాను. నెయ్యే చాలా కమ్మగా ఉంటుందండి. మీ కారం తగ్గట్టు కొన్ని వెల్లుల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, నా కారం తగ్గట్టు నేను వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. వేసుకుని వే దోరగా వేపుకోవాలండి. ఆ తర్వాత అవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం, నేను క్యాప్సికమ్ కూడా వేసాను, నాకు చాలా ఇష్టం క్యాప్సికమ్. సో క్యాప్సికమ్ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈలోపు చూడండి, పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. అండ్ అవి కూడా మగ్గాక కొద్దిగా టమాటో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, గుజ్జు వచ్చే వరకు మగ్గనివ్వాలి గుజ్జులాగా. తర్వాత నేను దానిలో కొద్దిగా ధనియా పౌడర్, కారం, ఉప్పు, పసుపు వేసానండి. వే పప్పు మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి పైన కొత్తిమీర చల్లుకోవాలి కొద్దిగా. ఈ ఎండింగ్ పార్ట్ అనమాట, చాలా మెయిన్ పార్ట్. దీంట్లోనే చిన్న సీక్రెట్ అని చెప్తాను. ఏంటంటే కొద్దిగా నెయ్యి పోసుకుని దాంట్లోనే వెల్లుల్లిపాయలు అండ్ కొద్దిగా నేను పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి వేసుకోండి. కారం అనేది స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొద్దిగా కూల్ చేసి అప్పుడు కారం వేస్తే మాడకుండా ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది అనమాట. టేస్ట్ అయితే అమేజింగ్ ఉందండి. నార్మల్గా మనం చేసుకునే కిచిడీలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.